Salute.
National anthem. ఈరోజు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం ఇదే రోజు మన దేశం పరిపూర్ణ స్వాతంత్రాన్ని పొందిందని మనం ఈ రిపబ్లిక్ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. పరిపూర్ణ స్వాతంత్రం అంటే అంటే పంతొమ్మిది నలభై ఏడు నాటికే మనకు స్వాతంత్రం వచ్చింది కదా. బ్రిటిష్ వాళ్ళు ఆ రోజుకే మన దేశాన్ని దాటి బయటకు వెళ్ళిపోయారు కదా. కానీ మనం పరిపూర్ణ స్వాతంత్రంగా ఎందుకు మనము జనవరి ఇరవై ఆరుని అనుకుంటున్నామంటే, పంతొమ్మిది నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు సుమారుగా రెండు సంవత్సరాల పాటు రెండు సంవత్సరాల పాటు ఇంకా బ్రిటిష్ వారు ఏర్పాటు చేసినటువంటి పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టాన్ని మనము అనుసరించడం జరిగింది. కానీ మన దేశస్తులు మనం తయారు చేసుకున్న నియమావళి ఓ రాజ్యాంగంగా రూపుదిద్దుకోవడానికి పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది చివరి వరకు, నవంబర్ ఇరవై ఆరు వరకు మన రాజ్యాంగ సభ రెండు సంవత్సరాల పాటు, రెండు సంవత్సరాల పదకొండు నెలల పాటు తీక్షణంగా చాలా విచారణలు, చాలా ఆలోచనలు, చాలా సంప్రదింపులు, ప్రపంచంలో ఉండే అన్ని రాజ్యాంగాలతో మేళవించి ఏదేది ఉపయోగపడుతుంది, ఏవేవి మనకు మన దేశానికి సమున్నతమైన మన దేశానికి ఉపయోగపడతాయి అని ఆలోచించేసి జరిగింది. ఆ దినాన్ని గుర్తు చేసుకోవడానికే నవంబర్ ఇరవై ఆరు తారీఖుకే రాజ్యాంగం పూర్తి చేయనప్పటికీ జరిగింది. ఆ దినాన్ని గుర్తు చేసుకోవడానికే నవంబర్ ఇరవై ఆరు తారీఖుకే రాజ్యాంగం పూర్తి చేయనప్పటికీ.